హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ₹5,000 పెన్షన్ అయితే పెంపు అయితే చేశారండి. సో రేపటి నుంచి ఈ యొక్క వాలంటీర్ల ద్వారా ₹5,000 పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఎవరెవరికి ఈ ₹5,000 అనేది పెన్షన్ పంపిణీ చేస్తున్నారు, ఎవరెవరికి వస్తుంది, పూర్తి వివరాలు విత్ ప్రూఫ్తో సహా క్లారిటీగా నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తానండి. కాబట్టి వీడియోని స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా AP CM Jaganmohan Reddy pension అయితే భారీగా పెంచారండి. ఇక నుంచి వారందరికీ కూడా ₹5,000 పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, ఏంటి కథ అనే దానికి సంబంధించి వీడియోలో నేను మీకు ఇప్పుడు నోటిఫికేషన్ అయితే చూపిస్తాను. సో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనం పూర్తిగా చూసుకొని విషయాన్ని అయితే క్లారిటీగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు క్లారిటీగా స్క్రీన్ పైన అయితే చూడొచ్చండి. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. అమరావతి రాజధాని ప్రాంతంలో ఉపాధి కోల్పోయిన భూమి లేని నిరుపేదలకు ఇచ్చే పెన్షన్ మొత్తాన్ని పెంచుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో 2,500 చొప్పున ఇస్తున్నటువంటి పింఛన్ను ఆ మొత్తాన్ని ఇప్పుడు 5,000కు పెంచుతూ మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ మేరకు అధికారులు జీవో కూడా విడుదల చేశారు. గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో జరిగిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ పెన్షన్ మొత్తాన్ని పెంచుతామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో జగన్ ఇచ్చిన మాట మేరకు ఏపీ ప్రభుత్వం వారికి పెన్షన్ల మొత్తాన్ని పెంచుతూ నిర్ణయం తీసుకుంది. పింఛన్ల పెంపు విషయాన్ని మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత సీఎం జగన్ దృష్టికి తీసుకువచ్చారు. తాడికొండ, మంగళగిరి ప్రాంతాలను ఉపాధి కోల్పోయి భూములు లేక 17,000 కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయని సీఎం జగన్కు వివరించారు. వీరికి అందించే పింఛను మొత్తాన్ని 2,500 నుంచి 5,000కు పెంచాలంటూ సీఎం జగన్ను అభ్యర్థించారు. మేకతోటి సుచరిత అభ్యర్థనపై సానుకూలంగా స్పందించిన సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చే నెల అనగా మనకు ఈ యొక్క మార్చి నుంచి పింఛను మొత్తాన్ని రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చారు. సో ఈ విధంగా మనకు మొత్తం మీద ఈ యొక్క అప్డేట్ అయితే వచ్చిందండి. అమరావతి ప్రాంతంలో ఎవరికైతే భూములు లేవో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరికీ ₹5,000 పెన్షన్ అయితే వాలంటీర్ ద్వారా పంపిణీ చేస్తారండి. సో దీనికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.